లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయబోయే అభ్యర్థుల ఎంపికపై కాంగ్రెస్ అధిష్టానం తీవ్ర కసరత్తులు చేస్తోంది. కాంగ్రెస్ విడుదల చేసిన తొలి జాబితాలో తెలంగాణ నుంచి నాలుగు స్థానాలు ప్రకటించగా ఇప్పుడు మరో పదమూడు స్థానాలపై కసరత్తులు చేస్తోంది. దీనికోసం ఇవాళ ఢిల్లీలో ఏఐసీసీ ఆధ్వర్యంలో సీఈసీ మీటింగ్ జరగనుంది. ఈ సమావేశంలో ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల రెండో జాబితాపై చర్చించనున్నారు. ఈ నేపథ్యంలోనే తెలంగాణలో లోక్సభకు పోటీ చేసే అభ్యర్థుల జాబితాను సీఈసీకి పంపేందుకు గాంధీభవన్లో దీపాదాస్ మున్షి ఆధ్వర్యంలో పార్టీ ముఖ్య నేతలతో సమావేశం జరుగుతోంది. ఈ సమావేశంలో లోక్సభ నియోజకవర్గాల వారీగా పార్టీలోని ముఖ్య నేతలను పిలిపించి అభిప్రాయ సేకరణ చేపట్టారు. అనంతరం పోటీలో ఉండే అభ్యర్థుల జాబితాను సీఈసీకి పంపించనున్నట్లు సమాచారం. ఇలా ఒకే రోజు రెండు మీటింగ్లు జరుగుతుండటంతో తెలంగాణలో లోక్సభకు పోటీ చేయాలని టికెట్ ఆశిస్తున్న వారిలో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే లోక్సభకు పోటీ చేసేందుకు ఉత్సాహం చూపుతున్న చాలా మంది సీటు కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఈ దరఖాస్తులపై సునీల్ కనుగోలు సర్వే కూడా ముగిసినట్లు తెలుస్తోంది. ఈ సర్వేతో పాటు అభిప్రాయ సేకరణ ద్వారా తుది జాబితాను సిద్ధం చేసి సీఈసీకి పంపనున్నారు. సీఈసీకి వెళ్లే తుది జాబితాలో ఎవరికి అవకాశం దక్కుతుందా అనేది ఆసక్తిగా మారింది. త్వరలో కాంగ్రెస్ రెండో జాబితా రానున్న నేపథ్యంలో హాట్ సీటుగా మారిన ఖమ్మం, భువనగిరి లాంటి స్థానాల్లో ఆశావాహులు ఎక్కువగా ఉండగా సీనియర్లకు మరోసారి అవకాశం ఇస్తారా లేక కొత్త వారిని బరిలో దింపాలని చూస్తున్నారా అని పార్టీ వర్గాల్లో తీవ్ర చర్చ నడుస్తోంది.